Hi friends, welcome to our YouTube channel. ఈరోజు బ్లాగ్ వచ్చేసి రాఖీ పండుగ. అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. నాదైతే ఇప్పుడే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను దేవునికి నైవేద్యం చేసుకోవడానికి ఒక గిన్నె అయితే పెట్టేసుకున్నా. అందులో కొద్దిగా నెయ్యి వేసుకొని, నెయ్యి వేడెక్కాక డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ దాంట్లో బాగా మంచిగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి పక్కన తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో మనము మనకి ఎంత క్వాంటిటీ కావాలో సేమియా అనేది అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఆల్రెడీ ఫ్రై చేసినవే, కాకపోతే నేను మళ్ళీ నెయ్యిలో ఫ్రై అవ్వాలి కాబట్టి నేను మళ్ళీ ఫ్రై అనేది చేసుకుంటున్నా సేమియాని. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాతకి సేమియాని పక్కన తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం అదే గిన్నెలో కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్నాక వాటర్ అనేది బాయిల్ కావాలి. అప్పటి వరకు మనం 4 ఇలాచీలు తీసుకొని వాటిని దంచుకోవాలి. కొద్దిగా మెత్తగా అయ్యే వరకు దంచుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వాటర్ అనేది బాయిల్ అయిపోతున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ముందుగా పాలని కాగబెట్టుకొని పక్కన పెట్టుకున్న ఆ పాలని మనం ఇందులో మనకి ఎంత క్వాంటిటీ కావాలో అన్ని పాలైతే యాడ్ చేసేసుకున్నా. తర్వాతకి షుగర్ కూడా యాడ్ చేసుకున్నా. ఇప్పుడు పాలు అనేది మరుగుతున్నాయి. కొద్దిసేపు పాలు మరగనిచ్చిన తర్వాతకి వీటిని కలుపుకోవాలి. పాలని బాగా కలుపుకొని అవి మరిగేటప్పుడు ఇందులో మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా సేమియాలని యాడ్ చేసుకోవాలి. అవి బాయిల్ అయ్యేటప్పుడు సేమియా ఉడికిన తర్వాతకి ఉడికిందో లేదో చూసుకొని ఒకసారి ఇప్పుడు ఇందులో ఇలాచీ పౌడర్ మనం ఇందాక దంచి పెట్టుకున్నాం కదా అది యాడ్ చేసుకొని కలుపుకోవాలి ఒకసారి. ఇప్పుడు మళ్ళీ ఇందాక మనం డ్రై ఫ్రూట్స్ అనేది చేసి పెట్టుకున్నాం కదా పక్కన, అవన్నిటిని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎంతో టేస్టీ అయిన సేమియా అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇదైతే నేను దేవునికి నైవేద్యం అయితే పెట్టేసుకుంటున్నా.
ఫ్రెండ్స్, ఈ దూది రాఖీలను అయితే మేము దేవుడి దగ్గర అయితే పెట్టేసుకుంటాము. అక్క అయితే దేవుడి దగ్గర పెట్టేసింది. అందులో నుంచి ఒక రాఖీ తీసుకొని దేవుడికి పెట్టేసి తర్వాతకి దేవునికి అయితే మొక్కేసుకుంది. మొక్కేసుకున్న తర్వాతకి మాకు తులసి చెట్టు ఉంది, అక్కడ కూడా రాఖీని అయితే తులసి చెట్టు కట్టుకొని దేవుడికి అయితే మొక్కుకోవాలి ఫ్రెండ్స్. మేమైతే ఈ విధంగా చేస్తాము రాఖీ అనేది. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నిజం చెప్తున్నా ఫ్రెండ్స్, నేనైతే నాకు అసలు రాఖీ పండుగ సెలబ్రేట్ చేసుకున్నట్టే అస్సలు అనిపించలేదు. ఎందుకంటే రాఖీ కట్టుకోవడానికి టైమింగ్స్ అనేటివి ఉన్నాయి. 1:40 నుంచి సాయంత్రం 4:30 వరకు, మళ్ళీ సాయంత్రం 6 గంటల నుంచి నైట్ 9:30 వరకు అయితే రాఖీ అనేది కట్టుకోవాలంట. దానివల్ల అసలు నాకు పండుగ సెలబ్రేట్ చేసుకున్నట్టే అనిపించలేదు. అప్పట్లో అయితే ఇలాంటివి ఏం రూల్స్ అట్లాంటివి ఏం లేకుండే, పొద్దు పొద్దున్న లేవంగానే రాఖీ అనేది అయితే కట్టుకుంటుండే. ఫ్రెండ్స్, మా ఇంటికి అయితే మా వదిన వచ్చింది 1:40కి, తర్వాతకి కట్టుకున్నాం మేము 2 గంటలకి. మా వదిన అయితే మాకు రాఖీ కట్టేసింది, మా చిన్నికి కూడా. ఫ్రెండ్స్, ఇంకా వదిన రాఖీ కట్టగానే మేమైతే మళ్ళీ మా ఇంటికి అయితే బయలుదేరినాం ఫ్రెండ్స్. మా ఇల్లు వచ్చేసి ఉప్పల్లో ఉంటుంది, ఆ మమ్మీ వాళ్ళ ఇంటికి. అయితే ఇప్పుడు అసలు ఇక్కడ నుంచి బయలుదేరే వరకు 3 అయింది, ఇంటికి వెళ్ళే వరకు 6 అయింది. అసలు అనుకోలేదు ఎంత ట్రాఫిక్ ఉందంటే అంత ట్రాఫిక్. మళ్ళీ అసలు వర్షం పడుతుంది, అందరు ఒకటే టైంకి బయలుదేరినట్టు. అసలుకి ట్రాఫిక్ అయితే ఎంత ఉందంటే అంత ఉంది. అందుకని అసలు వ్లాగ్ అనేది అయితే కంటిన్యూ చేయలేకపోయినా ఫ్రెండ్స్. ఇక్కడికి వ్లాగ్ అనేది తీసినుండే. మళ్ళీ చిన్ని వాళ్ళు కూడా అసలుకి వాళ్ళ అన్నకైతే అసలు రాఖీ కట్టలేదు. మళ్ళీ మేము రిటర్న్ అయిన తర్వాతకి రాఖీ అనేది మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత కట్టుకున్నారు. ఫ్రెండ్స్, ఇప్పుడే మేమైతే ఇంటికి వచ్చేసినాము. నైట్ 9 అవుతుంది. 9 o'clockకి రాఖీ అనేది మళ్ళీ చిన్ని మౌనిక అయితే మాధవ్కి రాఖీ అయితే కట్టేసారు ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకా ఎంత నైట్ కట్టుకుంటున్నారు అసలుకి.
ఫ్రెండ్స్, ఇక నిన్న ఇట్లా ఈ విధంగా అయితే మేము రాఖీ పండుగ అయితే నిన్న జరుపుకున్నాం ఫ్రెండ్స్. మీరు ఏ విధంగా రాఖీ పండుగ అనేది సెలబ్రేట్ చేసుకున్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ thanks friends. అందరికీ బాయ్ ఫ్రెండ్స్. మళ్ళీ ఒకసారి రాఖీ పండుగ శుభాకాంక్షలు.